మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వాక్యాలు చదువుకుందాం. ప్రయాసపడి భారము మోసుకొనిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడిని ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అన్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా, మీరు నా యొద్దకు రండి అన్నాడు. నేను ఇక్కడ గ్రహించిన సంగతులు ఏమిటంటే, ఒకటి, నా దగ్గరకు రండి అన్నాడు. రెండు, నా కాడిని ఎత్తుకొనుడి అన్నాడు. మూడు, నేర్చుకోండి అన్నాడు. ప్రియులారా వినండి. ఇప్పుడు నేను ఈ విషయాలు మీకు కొంచెం విపులంగా మరొకసారి మీకు తెలియచేయాలనుకుంటున్నాను. నేను ఇక్కడ మొదటగా ఉన్నటువంటిది ఏమిటంటే, ప్రజల్లో ఉన్నటువంటి అక్కరలను దేవుడు ఫస్ట్ గమనించాడు. ప్రజలు ఏ బాధలో ఉన్నారు, వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, వారి స్థితిగతులు ఏమిటని ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు గమనించారు. ఇక్కడ వారికి ఉన్న సమస్య, వారికి ఉన్న బాధ, వారికి ఉన్న రోగము, వారికి ఉన్న భారము అంతటిని కలిపితే భారము మోస్తున్నవారుగా దేవునికి కనిపించారు. అది సత్యం. సత్యం. ఏమిటి భారము అంటే చూడండి, ప్రయాసపడి. ఇప్పుడు భారం ఎప్పుడైతే ఎక్కువైద్దో జీవితాన్ని కొనసాగించడం భారం అయిపోయిద్ది, ప్రయాసగా మారిపోయిద్ది. భారం బరువు ఎక్కువైతే ప్రయాసగా మారిపోయిద్ది అది. ఈ ప్రయాస ఎక్కడ మానవుని జీవితంలో స్టార్ట్ అయిందంటే ఆదికాండము 3వ అధ్యాయము 17వ వాక్యములోనే స్టార్ట్ అయింది ఇది. ఆదిలోనే ఆది మానవుడి దగ్గర స్టార్ట్ అయింది ఇది. చూడమ్మ ఒకసారి. నీవు నా మాట వినకుండా నువ్వెప్పుడైతే మనుషుల మాటలు విన్నావో, నీ భార్య మాట విన్నావో, నేను ఏది చెయ్యొద్దన్నానో ఏది తినొద్దన్నానో దాన్ని తిన్నావో, ప్రయాసముతోను నీ బ్రతుకు దినములన్నీ దాని పంట తిందు. స్టార్ట్ అయిపోయింది అక్కడ. అంటే బ్రతుకు భారం అయిపోయింది అనమాట. అంతకుముందు పంట పండించాల్సిన అవసరం లేదు, దున్నాల్సిన అవసరం లేదు భూమిని. ఏమండి, దేవుడు అతను చెమట తీసి భూమి మీద వెయ్యాల్సిన అవసరం లేదు, చెమట రాదు, కష్టపడాల్సిన అవసరం లేదు. ప్రశాంతమైనటువంటి ఏదేను తోటలో, ఆ పరదైసులో మరణము, దుఃఖము, శాపము లేనటువంటి ఆ దేశములో, ఆ ప్రాంతంలో ప్రశాంతంగా బ్రతుకుతున్నటువంటి ఈ మానవుని జీవితంలోనికి ప్రయాస వచ్చి పడింది. దయచేసి మీరు గమనించాలి. ఈ ప్రయాసకు కారణం కూడా ఏమంటాడంటే, నీ భార్య మాటలు విని నేను తినొద్దన్న పండు తిన్నావు అన్నాడు. సరే, భార్య ఎందుకే నువ్వు నన్ను తినొద్ద, నన్ను ఎందుకు తినిపించావంటే, ఆమె ఏమంటదంటే, నేను సాతానుడు నన్ను మోసగించాడు అని ఆమె చెప్పింది. అంటే టోటల్గా మోసకారి, మోసగించిన వాడు సాతానుడు. సాతాను చేతిలో మోసపోయిన వారు ఆది దంపతులు. వారి ద్వారా ప్రారంభమైంది ప్రయాస. ఆ ప్రయాసే ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. అంటే మొట్టమొదటిగా కులభేదము, మతభేదము, ఏ భేదము అనేటువంటి భారము ఏమిటంటే అది పాప భారం. అది ఈ పాపానికి కులం, మతం, ఏమండి, వర్గం, నల్లోడా తెల్లోడా ఇవన్నీ లేదు. పాపం అనేటువంటిది ప్రతి హృదయంలో అది దానంతటికదే ఉత్పత్తి అవుతుంది, దానంతటికదే పుట్టుకొస్తుంది. చూడండి, మీరు గమనించండి, పాపులు ఎవడు పాపి అంటే మనకి నువ్వు పెద్ద కులం, నేను చిన్న కులం అని భేదాలు పెట్టుకున్నాం, గిర్లు గీసుకున్నాం. మరి పాప విషయానికి వచ్చేసరికే అందరూ సమానమే. పాపం యొక్క విషయానికి వచ్చేసరికి అందరూ సమానమే. మీరు గమనించండి, వారి ఆలోచనలు, తలంపులు, వారి క్రియలు, ఇందులో భేదం కనిపించదు. నల్లోడైనా తెల్లోడైనా, ఇండియా వాడైనా అమెరికా వాడైనా, లేదు ఆంధ్ర వాడైనా, ఎవడైనా మీరు చూడండి, పాపం పాపమే. పాపాన్ని జుర్రుకునే బుద్ధే ప్రతి ఒక్కడికి. ఆ పాపం అక్కడ అదే వ్యభిచారం, అదే కుట్రాలు, అదే కుచితాలు, అదే కుళ్ళు, అదే అసూయ, అదే కపటం, అదే గర్వం ప్రతి కులములో పనిచేస్తుంది.
పాపానికి భేదము లేదు. అందుకని బైబిల్ చెబుతుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అంటుంది బైబిల్. ఇది పాపభారం కొందరిలోనైతే, కొంతమందిలో ఈ పాపానికి వచ్చే జీతం రోగం, రోగభారంతో భరిస్తున్నటువంటి వారు మరికొంతమంది అయితే, ఇప్పుడు ఈ కుటుంబాన్ని పోషించుకోవడానికి, కుటుంబాన్ని లాక్కరావడానికి మోసే కుటుంబ భారం ఒకటి. అందుకని చాలామంది పెద్దలు ఏమంటారంటే, ఒరే బాబు, సంసారాన్ని ఈదేదానికంటే సముద్రాన్ని ఈదడమే తేలికన్నాడు. సంసార భారము సంసారాన్ని ఈదుట కంటే సాగరమే చిన్నదిరా, సాగరాన్ని ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేకపోతున్నాము అన్నారు. మీరు గమనించండి, సంసారము ఈదలేక కదా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, సంసారాన్ని కొనసాగించలేక కదా విడిపోతున్నారు, సంసారాన్ని కొనసాగించలేక కదా నానా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు. ఈ సంసారం అనేటువంటిది ఇది ఒక పెద్ద భారంగా మారింది. ఎందుకు అనంటే సంసారం భారం అయితే మరి దేవుడు భార్య పిల్లల్ని ఇదంతా ఎందుకు ఇచ్చాడు అంటే, చూడండి, మీరు గమనించండి, ఏదైనా ఒక వస్తువును మనం ఉపయోగించుకోవడం చేతగానప్పుడు అసలు అది పెద్ద రిసుగ్గా, పెద్ద తలనొప్పిగా మారిపోయింది మనకి. మీకు అర్థమైందో లేదో, మొన్నండి నా సెల్ ఫోను బాగానే ఉన్నట్టుండి జోబిలో నుంచి కింద పడిందండి. కింద పడేసరికి అప్పటి వరకు దాదాపు ఒక సంవత్సరంన్నర చాలా బాగా వాడుకున్నాను దాన్ని. కింద పడిన తర్వాత ఈ స్క్రీన్ కనిపించట్లా, ఫోన్ అయితే వస్తుంది, ఫోన్ రింగ్ అయిద్ది. ఇది ఎక్కడ ఈ గ్రీను రెడ్ బటన్ మార్కు పడిద్దో దాన్ని జాగ్రత్తగా చూసి ఇదిగో ఇలా అంటే ఇలా అంటే ఫోన్ ఆన్ అవుతుంది. హలో అనగానే అదృష్టాన్ని బట్టి ఆ కరెక్ట్గా ఆ గ్రీన్ బటన్ మీద కానీ నా ఏలుబడి అలా అన్నాను అనుకో వచ్చేస్తుంది. Okay, praise Lord brother, praise Lord మాట్లాడుతున్నాను. ఒక్కోసారి నేను ఇది ఎత్తుకొని ఇట్లా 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 అనేసరికి అవతల మరి వాడేమనుకోండి పెట్టేస్తాడు, అవతల ఫోన్ చేసినాడు అతను ఎవరైనా సరే. దీన్ని ఒక వారం రోజులు భరించడానికి నాకు చాలా కష్టం అనిపించింది ఫోన్ని. ఎందుకంటే దాన్ని సరిగా కనిపించదు, సరిగా పట్టు అది రాదు, మళ్ళీ ఫోన్ అవసరం, దాన్ని విడిచిపెట్టేది కాదు, పెద్ద భారం అనిపించింది. మీరు గమనించండి, ఏదైనా ఒక వైరు పెద్ద బారు వైరు ఉంటుందా, దాన్ని కరెక్ట్గా మడతేస్తే రేపొద్దున తీసుకోవడానికి చాలా బాగుంటుంది. అది కానీ మా ఎవరంతా కోళ్ళ పిల్లల్లాగా దాన్ని ఎట్లా పడితే అట్లా మడతేసి అక్కడ పెట్టి మళ్ళీ లాగారనుకోండి, అది చిక్కుముడి పడితే దాన్ని చిక్కు తీయడం అంతా ఇంత పని కాదు. అవునా?
దారం ఉందా? కొలతలు పడతారా? ఆ దారం చక్కగా దానికి చుట్టేసుకుంటే చాలా తేలిగ్గా పట్టుకోవచ్చు, చాలా తేలిగ్గా చుట్టవచ్చు. అలా కాకుండా కానీ చిక్కుపడిందో అవుట్. అది పెద్ద భారం, ఇక దాన్ని చిక్కు తీయటం మన చేత కాదు. అలాగే కుటుంబంలో చిక్కుముడి పడిందంటే పడకూడదు, దాన్ని వాడుకోవడం చేతనై ఉండాలి. కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా నడిపించుకుని అనేది ఏమిటంటే, అప్పులు సమస్య కాదు, అప్పులను మరలా తీర్చుకోగలవు. నేనేమంటానంటే రోగాలు సమస్య కంటే కూడా భయంకరమైనటువంటి సమస్య ఇది. రోగాలు కూడా వస్తే హాస్పిటల్కి వెళ్తాం, లేదు ప్రభు సన్నిధికి వస్తాం, ఆయన ముట్టాడు, స్వస్థపరుస్తాడు, బ్రతుకుతాం. వీటన్నిటికంటే ఘోరమైనటువంటిది ఏమిటంటే ఒకరినొకరు అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు, భర్తను భార్య, భార్యను భర్త అర్థం చేసుకున్నప్పుడు చిక్కుముడి పడిపోయింది. దేవుడిచ్చిన పిల్లలను సరిగా పెంచుకోలేనప్పుడు, ఆ పిల్లల మార్గం తప్పినప్పుడు చిక్కుముడి పడిపోయింది. దాన్ని మనం మళ్ళీ తిరిగి వంకర తీయలేము, సరిగా చేయలేము. అందుకని చచ్చిపోవాలనిపించింది. ప్రియులారా వినండి, చాలా కుటుంబాల్లో కుటుంబాలు భారమైపోతున్నాయి. తల్లి కొడుకు ఒకటయ్యారన్నా, తల్లి కొడుకు ఒకటై నన్ను లెక్క లేకుండా చేస్తున్నారు ఇంట్లో అంటున్నాడు మొన్న ఒక ఆయన వచ్చి. తల్లి కొడుకు ఒకటయ్యారంట. కొంతమంది తండ్రి కూతురులో తండ్రి కొడుకులు ఒకళ్ళు అవుతారు, అమ్మని వేరు చేస్తారు. ఎక్కువ శాతం అమ్మను కొడుకులు కూతురులు ఒకటవుతారు. ఎందుకు అవుతారంటే మరి ఎందుకు అవుతారో తెలీదు. తప్పు ఇటుది కావచ్చు, లేదంటే వాళ్ళది కావచ్చు. పిల్లలు వినండి. అప్పుడు ఆ కుటుంబం ఎందుకు ఎలా కొనసాగించాలి? చిక్కుముడి లాంటిది. ఇలాంటి సమస్య ఏదైనా కావచ్చు. ఇంకా రకరకాలైనటువంటి భారాలు ఉన్నాయి. పాపం కావచ్చు, రోగం కావచ్చు, కుటుంబ భారం కావచ్చు, అప్పుల భారం కావచ్చు, సమస్య ఏదైనా కావచ్చు. అయితే ఇలాంటి వారిని నెంబర్ 1 ఫస్ట్ ఏమన్నాడంటే, ప్రభు నా యొద్దకు రండి అని ప్రేమతో యేసయ్య పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఇది చప్పట్లు కొట్టాలి ఒకసారి, మీకు సంతోషం ఉంటే. హల్లెలూయా. నేను ఇంతకు ముందు దీన్ని ధ్యానిస్తున్నప్పుడు ఈ మాట నా హృదయంలో ఎంత సంతోషమైందో. ఎందుకంటే మనం అన్నీ పచ్చపచ్చగా ఉన్నప్పుడు మన ఇంటూ 10 మంది వస్తారు మన ఇంటి చుట్టూ. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనకి గ్యాస్ కొడుతుంటారు వచ్చి, అన్నా అసలు నువ్వన్నా, అక్కా నువ్వక్క, అక్కా నువ్వు ఎంతటోళ్ళు లేరక్క అని మన చుట్టూ తిరుగుతారు. మనం అప్పుడేమనుకుంటామంటే, నాకు ఇన్ని వేల మంది ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇన్ని వందల మంది ఉన్నారు, నా ఓళ్ళు ఇల్లంతా నాకు ఏదన్నా అయితే మొత్తం వచ్చి నన్ను ఆదుకుంటారు. మోసపోతున్నాం, అసలైన వాణ్ణి మర్చిపోతున్నాం. అర్థం, అసలైన ఆయనకి మనం ప్రాధాన్యత ఇవ్వటం లేదు.
ఈరు డబ్బులున్నంతసేపు, పచ్చగా ఉన్నంతసేపు, బెల్లం ఉన్నప్పుడు ఈగలు వాలినట్టు వాలి వెళ్ళిపోతారు వాళ్ళు. బెల్లం అంతా అయిపోయిన తర్వాత ఈగలు ఏం కనిపించవు అక్కడ. అర్థమవుతుందా? నీకు తోడు వచ్చేది ఎవడు లేడు, నిన్ను పలకరించేవాడు లేడు. ఇంకా పైపెచ్చు నువ్వు అక్కడ చితికిపోయావనే సంగతి తెలిస్తే, నీ జీవితం ఓడిపోయావు చితికిపోయావనే సంగతి తెలిస్తే, నువ్వు అప్పులయ్యావనే సంగతి తెలిస్తే, నువ్వు రోగాలు పాలయ్యావనే సంగతి తెలిస్తే, ఆ రోగానికి 1,00,000 రూపాయలు అడుగుతారు అనే సంగతి నీకు వాళ్ళకి తెలిస్తే, నీ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, సాధ్యమైనంత వరకు 100కి 90 మంది జీవితాల్లో ఇదే జరుగుతుంది. ఆ ఇంట్లో లేరు, ఆ కుటుంబంతో సంబంధం లేకుండా వెళ్ళిపోతున్నారు. ప్రియులారా వినండి, నీ గురించి ఇంకా చెడ్డగా మాట్లాడతారు. వాళ్ళ కొడుకు చెడిపోయాడు, వాళ్ళ కూతురు చెడిపోయింది, వాళ్ళ పని అయిపోయింది, ఇక అడుగంటిపోయింది, ఇక వాళ్ళ చరిత్ర ఇక క్లోజ్ అయిపోయింది, వాళ్ళ చాప్టర్ క్లోజ్ అని మాట్లాడుకుంటున్నారు. మరి ఇలాంటి వాడిని ఎవడండి పిలుస్తాడు? ఒకే ఒక్క కన్న తండ్రి, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు ఎంతైనా భరించగలిగినటువంటి వాడు. నా యొద్దకు రండి, దేవునికి స్తోత్రం చెప్పాలి. నా దగ్గరకు రండి. ఎంత మంచి పిలుపు అండి ఇది. దేవుడు ఎంత ప్రేమతో పిలుస్తున్నాడండి. చూడండి ప్రియులారా, ఈ పిలుపు కన్న తండ్రి కంటే గొప్ప పిలుపు అండి ఇది. తండ్రి అయినా రే నా సొమ్మంతా పాడు చేసే వెధవై నువ్వు పనికి మాలినోడే, ఎలా అవతలకి వెళ్ళా అని అనొచ్చు. తండ్రి అయినా కొన్నిసార్లు విసర్జించవచ్చు. నా ప్రియమైన దేవుడు, నా ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఈ రాత్రి నువ్వు ఏ బాధలో ఉన్నావో, ఏ కష్టములో ఉన్నావో, ఏ అనారోగ్యంతో మూలుగుతున్నావో, ఏ పాప బంధకాల్లో పడి ఆ బంధకాల నుంచి బయటికి రావడం నీకు చేతకాక, ఏమండి, ఏ వ్యభిచార ఊబిలో చిక్కుకుపోయావో, ఏ త్రాగుడికి బానిసయ్యావో, ఏ దురలవాటికి బానిసయ్యావో, ఏ పేకాటకి బానిసయ్యావో, బయటికి రావడం నీ చేత కావటం లేదు. కానీ రావాలని ఉంది నీకు. నేను ఎట్లా ఈ బంధకాలు తెంచుకోవాలని ఉంది, కానీ నిన్ను పిలిచేవాడు లేడు, విడిపించేవాడు లేడు. నా ప్రభువు ఈ రాత్రి నిన్ను విడిపించగలడు, నిన్ను పిలుస్తున్నాడు నా దేవుడు. నీ బంధకాలు తొలగించడానికి, నీ పాపాన్ని ఇదిగో సిలువలో కొట్టివేయడానికి, నీ రోగాన్ని ఆయన గాయాలలో ఉన్న శక్తి చేత స్వస్థతపరచడానికి, నీ కుటుంబాన్ని సరిచేయడానికి, సమాధానంతో నింపడానికి, నీ అప్పుల నుంచి విడిపించడానికి, నీ వ్యాపారాన్ని దీవించడానికి, ఓడిపోయిన నీ జీవితాన్ని గెలిపించడానికి, నువ్వు ఎక్కడ ఓడిపోయావో, ఎక్కడ చితికిపోయావో రా, నా దగ్గరకు రా అంటాడు. హల్లెలూయా.
ప్రియులారా వినండి, ఒక ఆమె రాకూడని రోగం వచ్చింది ఆమెకి. రోగాలు అనేటువంటివి మనం కోరుకుంటే వచ్చేవి కాదు, వద్దంటే పోయాయి కాదు. మన ప్రమేయం లేకుండా హఠాత్తుగా బయటపడే రోగాలు కొన్ని ఉంటాయి. మనకేం తెలీదు, అది ఎందుకు వస్తాయో తెలీదు. అది తెలిసిన నాడు, ఆ బ్లడ్ టెస్ట్లో అది బయటపడిన నాడు గుండెలు పగిలిపోతాయి. ఏడ్చినా ప్రాలాపించినా దానికి ఎవరో దానికి ఇంకా మరొక సొల్యూషన్ ఏమి లేదు. ఎందుకు వస్తాయి అంటే ఆన్సర్ కూడా లేదు. నిజమండి, ఈరోజు సంతోషంగా ఉన్నటువంటి జీవితాలలో ఒక చిన్న బ్లడ్ టెస్ట్ ద్వారా వారి జీవితాలు అగాధంలో పడిపోతాయి. అలాగే ఒక ఆమెకి క్యాన్సర్ బయటపడింది. దాని ద్వారా ఆమె బ్లీడింగ్ ఆగటం లేదు, రక్తస్రావం 1 సంవత్సరం, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 సంవత్సరాలు గడిచిపోయింది. ఉన్న డబ్బులన్నీ వైద్యుల దగ్గర తగలబెట్టేశారు. వైద్యులకి ఒక రోగి వస్తే ఎక్కువ మంది వైద్యులకి, ఇప్పుడు ఈ కాలంలో 100కి 90 మంది వైద్యులకి ఒక పెద్ద పులికి ఒక లేలేత లేడి పిల్ల దొరికినట్టే వారి నోటికి. లేలేత లేడి పిల్లల్ని ఎలా కమ్మగా మెత్తగా తినేస్తాయో పెద్ద పులి అలా దొరుకుతున్నాయి కొంతమందికి. ఆ 100కి 10 మంది మాత్రమే మహానుభావులు చాలా కష్టపడి నిస్వార్థంగా వైద్యం అందిస్తున్నారు, ఉన్నదున్నట్టుగా చెప్పి వారికి చేతులెత్తి దండం పెట్టాల. ఇప్పుడు ఈమె డబ్బులంతా పోయింది, ఆమె దగ్గర ఏమీ మిగల్చలేదు. చివరికి భర్త అయిన వారు, తల్లిదండ్రులు, కడుపును పుట్టిన వారికి ఆమె భారం అయిపోయింది. ఆ భారం అయిపోయింది. ఎందుకంటే ఒక పాడి గేదె ఇంట్లో ఉంటే రోజుకొక 2 లీటర్లు 3 లీటర్లు ఇస్తే డైలీ పాడి గేదె ఆ 2-3 లీటర్లు అమ్ముకున్న ఇల్లు జరిగిపోయింది డైలీ. ఇంకా అది ఆగేది కాదు, ఉదయం సాయంత్రం పాలు ఇచ్చింది. ఒక్క దీర్ఘకాలికమైన రోగి ఇంట్లో ఉంటే ఉన్నదంతా పోతూనే ఉంటుంది, తెలియకుండానే పోతూనే ఉంటాయి. రోగానికి ఈ నెలలో ఆ టెస్టులు, వచ్చే నెలలో ఈ టెస్టులు, ఆ తర్వాత ఈ మందులు, ఆ తర్వాత ఈ మందులు మార్చడాలు, ఆ టెస్టులు ఈ టెస్టులు, ఉన్న ఆస్తి కరగదీసేటువంటి వాడు కరగదీసేటువంటిది ఒక దీర్ఘకాలికమైన వ్యాధిగ్రస్తుడున్న ఇల్లు. ఇలాంటప్పుడు వాళ్ళకి తెలియకుండానే గుసగుసలాడుతుంటారు. అటెల్లి అటెల్లి గుసగుసలాడుతుంటారు. ముందేమో ఆ గుసగుస ఏమనుకుంటుందంటే నేను చచ్చిపోతానేమో, నేనేమన్నా అయిపోతానేమో, అందుకని సాటికెళ్ళి మాట్లాడుకుంటున్నారు అంటారు. దీర్ఘకాలం, సంవత్సరాలు, నెలలు, సంవత్సరాలు గడిచే కొలది చూడలేకపోతున్నాం, పోతే పోలా, చస్తే పోయిద్ది కదా, డబ్బులన్నీ మొన్న పోయిన ఎకరం, పోయినసారి ఎకరం అమ్మాం, ఏంది అలా, మళ్ళీ ఉన్న ప్లాట్ అమ్మాం, మొత్తం వీడి బొంద మీద పెట్టి కొట్టుకుంటున్నాం, వీడు చచ్చినోడు కాదు బతికినోడు కాదు అనుకొని లోపల మాట్లాడుకుంటున్నప్పుడు ఆ మాటలు వినపడకపోయినా వాళ్ళ ఫీలింగ్స్ అర్థమవుతాయి. ఆ రోగికి నలిగిపోతాడు, ఎందుకు బ్రతికుండాలో తెలీదు. అలాంటప్పుడే ఆమె అలాంటి మాటలు ఏదో వినపడింది ఆమెకి. చిన్నగా ఓపిక తెచ్చుకొని జరుక్కుంటూ జరుక్కుంటూ దేక్కుంటూ దేక్కుంటూ వెళ్ళి రోడ్డు మీదకి వచ్చింది. రోడ్డు మీదకి వస్తే ఆ త్రోవను ప్రభు నడిచి వెళ్తున్నారట. అప్పుడు ఎవరో చెప్పారు, ఏంటమ్మా ఏంటి అంత జనం వెళ్తున్నారు ఏంటి అని అడిగింది ఆ ఓపిక లేని మనిషి. యేసు ప్రభు అని లోకరక్షకుడు, మనుషులు పాలిట గొప్ప వరమై దిగొచ్చిన దేవుడమ్మా ఆయన. ఆయన ఈ త్రోవలో వెళ్తున్నాడు. అలాగా నేను కూడా వెళ్ళొచ్చమ్మా అని అడిగింది. నీ దగ్గర ఏంటి ఒక రకమైన దుర్వాసన వస్తుంది? రక్తస్రావం. అయ్యో, ఆ మాత్రం ఇంకిత జ్ఞానం ఉండొద్దా నీకు? మనం పరిశుద్ధులకి గొప్పవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు స్నానం చేయకుండా వెళ్ళకూడదు అని ఆ మనిషి చెప్పేసి వెళ్ళిపోయింది. భయం పట్టుకుంది. ఓకే, ఓహో, నా పోటీ మురికి దానిని, నా పోటీ కంపు కొట్టే జీవితాన్ని ఆయన దగ్గరికి రానివ్వడేమో. సరే, ఆయన దగ్గరికి వెళ్ళకపోతే నా బ్రతుకు ప్రశ్నార్థకంగానే మిగిలింది కదా, నా జీవితం, నా బ్రతుకు అగమ్య గోచరమే కదా. ఏ విధము చేతనైనా నేను ప్రభు పాదాలు తాకాలి, ఏం చేయాలి? ఇంకొక అబ్బాయి హడావుడిగా హడావుడిగా వెళ్తున్నాడు. అబ్బాయి, బాబు ఆయన ఏ త్రోవలో వెళ్తాడు అని అడిగింది. ఆయన ఆ కింద నుండి పైకి ఎక్కుతున్నాడు, ఇటు నుండే పైకి వెళ్తున్నాడు, అలా వెళ్తున్నాడు అని చెప్పారు. మేము వెళ్ళాము ఆమె ఇంటికి. ఆ త్రోవలోనే ఆయన నడిచి వెళ్ళాడు. అదే త్రోవలో సిలువ మోసాడు చివరిలో. దేవునికి స్తోత్రం. ఆమె ఇంటి మీద నుంచే. అప్పుడు ఏం చేసిందంటే ఆమె ఇంటి దగ్గర కాసుకొని ఉంది. ఆమె లక్కు, ఆమె జీవితానికి గొప్ప భాగ్యం ఏమిటంటే, ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఒక సెకండ్ అక్కడ ఆగి వారితో ఏదో మాట్లాడుతున్నాడు ఆయన. అప్పుడు వెనక నుండి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు పట్టుకుంది. అప్పుడు ప్రభు అంటూనే ఉన్నాడంటే, నన్ను ఎవరో ముట్టుకున్నారు, నాలో ఉన్న ప్రభావం ఆ వ్యక్తిలోనికి వెళ్ళిపోయింది అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి.
ఎవరు ఏయ్ ఎవరు ప్రభుని పట్టుకుందే? బిల్డప్ గాళ్ళు ఉంటారు ఎక్కడ పడితే అక్కడ. అసలు ఆయన బాగానే ఉంటాడు, పాస్టర్ గారు బాగానే ఉంటాడు, బిల్డప్ గాళ్ళది ఎక్కువైంది ఒక్కో దగ్గర. డాక్టర్ గారు బాగానే ఉంటాడు, డాక్టర్ గారి దగ్గర బిల్డప్ కత్తి ఉంటుంది. ఏ తప్పకండి, ఏంటి ఇక్కడే, ఏంటి ఇక్కడ ఈ న్యూసెన్స్ ఏంటి? ఈ పనికి మాలిన దానికి వస్తే రోగం అప్పుడు తెలిసిద్ది ఆ న్యూసెన్స్ ఏంటో. అమ్మ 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 తల్లి శలానేదో పెట్ట ఆగిపోయిందమ్మా, కొంచెం రాండి అమ్మా అంటే, ఏ ఆగి వస్తాంగా, ఏంటి ఆ గోల ఏంటి, నిన్నెక్కడికి లేవే చిట్టి, మండుతుంటదే. వాళ్ళు చతుర్లు ఆడుకోవడం అక్కడ ఇక్కడ. అమ్మ అమ్మ ఆడావిడ అమ్మ అమ్మ ఆయనకి బాగలేదమ్మా, ఒకసారి లోపలికి వచ్చి చూడమ్మా అమ్మ తల్లి. ఎన్నిసార్లు చెబుతా సోది, డాక్టర్ గారు లేరు మమ్మీ, మేమేం చేస్తాం, వస్తాం ఆగు, వస్తాం ఆగు. నిన్నాడు ఎక్కడికి వెళ్ళాడే? కొంతమంది అండి, కొంతమంది మహాన్ తల్లులు రాత్రి మగులు చాకిరీ చేస్తున్నారు. వాళ్ళు దేవదూతలు, వాళ్ళు నర్సులు కాదు, వాళ్ళు మనుషులు కాదండి, దేవదూతలతో సమానం. కొంతమంది పనికిమాలినవి ఉన్నాయి, నేను అనకూడదు. వాళ్ళకి బాధలు తెలీదు, కష్టాలు తెలీదు. ఆ తిమ్మిరిగత్తిలో తిమ్మిరిగాళ్ళు అక్కడ కూడా వాళ్ళకి ఎదటోడి బాధ తెలీదు, కష్టాలు తెలీదు. అలాగే ఇక్కడ ఎవడ ముట్టింది, యేసుప్రభుని ముట్టుకుంది ఎవడాడే అని లేచారు అక్కడ ఈ బిల్డప్ గాళ్ళు. ఏయ్ పక్కెళ్ళు పక్కెల్లో కుమారి అన్నాడు ఆమె. తిమ్మ తిరిగిపోయిన చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి ఒకడు కడియాలు పెట్టుకొని, కడియాలు బంగారపు కడియాలు, ఉంగరాలు పెట్టుకొని, గొలుసులేసుకొని, అంగీలేసుకొని వీరులము గొప్పవారు అన్నట్టు వచ్చినటువంటి వాడిని ఎవరిని పట్టించుకోలేదు ఆయన. రోగంతో చితికిపోయిన బ్రతుకు, అందరికీ ఎక్కువైన బ్రతుకు, అందరికీ రోసేసిన స్థితి అనుకున్నటువంటి జీవితాన్ని చూసి, కుమారి నీకు సమాధానం కలుగునుగాక అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. చేతులు తెలియకుండానే జోడించింది, చేతులు జోడించింది ఆమె. సైగ చేశాడు, బాగుపడ్డావు కదా, రక్తధార కట్టిందయ్యా, సమాధానము కలిగి ఇంటికెళ్ళు, ఎవరి మీద పగ సాధించుమాక, మనుషులు గనుక చీదరించుకుంటారమ్మా, భర్త చేదరించుకోవచ్చు, అత్తమామలు చేదరించుకోవచ్చు, వీలైతే కడుపును పుట్టినటువంటి వాళ్ళు చేదరించుకోవచ్చు. పగ తీర్చుకోమాక, బాగుపడ్డావు కదా, సమాధానంతో తిరిగెళ్ళు, స్వస్థత నీకు కలుగునుగాక అన్నాడు. నీ హృదయానికి, ఇప్పుడు శరీరానికి వచ్చింది, హృదయానికి కూడా వచ్చింది అన్నాడు. ఆమె వెళ్ళింది. దేవునికి స్తోత్రం చెప్పు. ఆమె ఆ తల్లే వాళ్ళ ఇంటి ముందు ప్రభువారు పడిపోతే, సిలువ మోసేటప్పుడు పడిపోతే పరిగెత్తుకుంటూ వచ్చి మంచినీళ్ళు ఇవ్వబోయింది. మంచినీళ్ళు ఇవ్వబోతుందా ఆమె? ఇవ్వబోయినప్పుడు వాడు అక్కడున్నటువంటి ఆ దుర్మార్గుడు, ఆ సైనికుడు తంతే ఆ మంచినీళ్ళు ఆ చేతిలో ఉన్న చెంబుని అలా పడిపోయింది. వెంటనే ఆమె చేతిలో ఉన్నటువంటి బట్ట తీసి ఆయన ముఖాన్ని కద్దుకొని వెళ్ళిపోయింది. ఆ బ్లడ్ని టెస్ట్ చేశారు. దేవునికి స్తోత్రం చెప్పాలి. ప్రియులారా వినండి, యాయిరు అని ఒక ఆయన ఉన్నాడు, పరిగెత్తుకుంటూ వచ్చాడు. సమాజ మందిరపు అధికారి, సమాజ మందిరపు అధికారి, ఒక అధికారం అంటే ఒక బోధకుడు పరిగెత్తుకుంటే ఆయన కాళ్ళ మీద పడి మొక్కుతున్నాడు. హే, ఏంటి ఏంటి ఏమైంది సమాజ మందిరపు అధికారి, ఏంటి నువ్వు మొక్కడం? చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు, ప్రభువా నన్ను దాటిపోవద్దు నాయన, నా ఇంటికి ఒక్కసారి వస్తావా ప్రభువా అని బ్రతిమలాడాడు. ఏమైంది అయ్యరు అని అడిగాడు ప్రభు. నాకొక్కదయ్యున్న నా బిడ్డ, నా చిన్న కుమార్తె చనిపోయే స్థితిలో ఉంది నాయన, దయచేసి నా ఇంటికి రండి అని చెప్పాడు. ఆయన పాదాల మీద పడి, నువ్వు నా దగ్గరకు వచ్చావు కనుక నేను నీ దగ్గర ఖచ్చితంగా వస్తా. దేవునికి స్తోత్రం చెప్పాలి. అంతే. ఎంత గొప్ప దేవుడండి ఆయన, ఎంత గొప్ప దేవుడండి. ఒకగానొక్క బిడ్డ చనిపోతే అక్కడికి వెళ్ళి బ్రతికించాడండి. అయ్యా నా కొడుకు దయ్యం పట్టింది, మీ చేతనైతే దయచేసి విడిపించమని ఇంకొకడు వచ్చాడు. అయితే నమ్మవయ్యా అన్నాడు. నమ్మకం కలగడానికి నాకు సహాయం చేయండి ప్రభువా అని అడిగాడు. ఓకే, నీకు నమ్మకం కలిగిద్ది అన్నాడు. వాడి బిడ్డను స్వస్థపరిచాడు. ఈ రాత్రి నేను మీకు మనవి చేస్తుంది ఏమిటంటే, నువ్వు బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు నిన్ను పిలిచేవాడు ఎవడున్నాడయ్యా? నిన్ను పట్టించుకున్నాడు ఎవడు లేడు. నా ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడు. నీ పాప స్థితిలో ఉంటే కూడా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ బంధకాలు నేను తొలగిస్తాను నాయనా, నీ పాపాల నుంచి నిన్ను విడిపిస్తాను నాయన, నీ రోగాల నుంచి నిన్ను విడిపిస్తాను నాయన, నీ అప్పుల నుంచి నేను తొలగిస్తాను బాబు. నువ్వు నా దగ్గరికి రా. ఎవరి దగ్గరికి వెళ్తావు? పనికి మాలిన వాళ్ళ దగ్గరికి వెళ్తావు, పనికి మాలినటువంటి దాని దగ్గరికి వెళ్ళి మొక్కుతావు. నువ్వు నా దగ్గరికి రా, నీకు సహాయం చేయవాడును నేనే, నా దగ్గరికి రా అని ప్రభు పిలుస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11:6 ఒక మాట చూడండి.
త్వరగా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉంట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకువానికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడు, ఆయన వెతికేటువంటి వానికి ఫలమును ఇస్తాడు. నువ్వే స్థితిలో ఉన్నావో, నువ్వే కష్టములో ఉన్నావో, నువ్వే బాధతో నలిగిపోతున్నావో, నా తండ్రి దగ్గరికి నువ్వు వస్తే, మన ప్రభువును మన రక్షకుడు యేసు ప్రభు దగ్గరికి నువ్వు వస్తే నీకు ఖచ్చితంగా నీకు ఫలం ఇస్తాడు. ఆయనే పిలుస్తున్నాడు. నువ్వు చితికిపోయావనే సంగతి తెలుసు ఆయనకి, నువ్వు తాగుబోతుడు అనే సంగతి తెలుసు, ఒకవేళ నువ్వు వ్యభిచారంలో ఉన్నావనే సంగతి కూడా తెలుసు. ఆయన తెలియకుండా ఏమి లేదు. ఓ పరిశుద్ధులారా రండి అని చెప్పలేదు. ఇక్కడ కులము లేదు, వర్గము లేదు, మతభేదము లేదు, ఏ భేదము లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, రోగులని లేదు, పాపులని లేదు, నీతిమంతులని లేదు, పరిశుద్ధులని లేదు, అపరిశుద్ధులని లేదు, పిల్లలని లేదు, పెద్దవారు, సమస్త జనులారా రండి, మీరు నా దగ్గరకు రండి, మీ సమస్య ఏదో దాన్ని తీరుస్తానన్నాడు.